అందరికీ జై భవానీ. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా, ఇంటింటి సమస్య, ప్రతి డోరు సమస్య. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఒక వృద్ధాప్య పింఛనా, లేకపోతే ఒక దివ్యాంగుల పింఛనా, బీడీలు చేసుకునే అక్క చెల్లెళ్ళ పింఛనా, ఏదో ఒక పింఛన్ అయితే మనకు కావాలి. అయితే పెంచేదందుకు లేకపోతే దరఖాస్తు చేసుకునేదందుకు. అందుకోసమని ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కొత్త పింఛన్లు అమల్లోకి రాబోతా ఉన్నాయి, పింఛన్ల పెంపు జరగబోతా ఉంది అని రేవంతులు సారు ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది గులుపులలో గునుక్కుంటా ఉన్నారు, ఆకాశవాణి మొర్రుతా ఉన్నది, యాడోళ్ళాడ గావరైతా ఉన్నారు. అరే వీళ్ళు రేషన్ కార్డులు అప్పుడే గింత ఆగం చేసిండ్రు, మరి పింఛన్లు పెంచాలంటే దానికి ఏమేం కావాలి, ఎట్టెట్లుంటుంది, ఎప్పుడు పెంచుతాడు? సర్పంచ్ ఎలక్షన్లో ఓటైతే ఎత్తిమి, ఈడికెళ్ళి తక్క ఎలక్షన్లలో ఓటేసామా అని మళ్ళా ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఇంకా కూడా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి పింఛన్లు పెంచుతాడు అని అంటే ఏమంటా ఉన్నాడో ఒకసారి చూద్దాము. ప్రజలారా, వీడియోని మాత్రం ఓపికతోటి కొంచెం ఎండ్ వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే రైతులనేమో అంటే పబ్లిక్ పింఛన్లు పెంచాలంటే గిన్ని మాటలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరి గీ పనులు చేసేటప్పుడు వాళ్ళకు గుర్తొస్తలేదా ప్రజలంటే ఏందనేది? అవేం పనులు మరి అవి కూడా చూడాలి మనం. ఇగో మనకు డిసెంబర్ 20 తారీఖు నాడు వచ్చినటువంటి అప్డేటు, పింఛని 4000కు ఎప్పటి నుంచి అంటే ఎప్పటి నుంచి ఇవ్వబోతా ఉంది తెలంగాణ ప్రభుత్వం? పింఛని తెలంగాణలో 4000కు ఏప్రిల్ నుంచి 2026 నుంచి అమలవుతుంది. పూర్తి వివరాలు మరియు ప్రభుత్వం ప్రణాళికలు. తెలంగాణలో లక్షలాది మంది పింఛన్లకు రావాల్సినటువంటి 4000 పింఛన్ ఎప్పుడు వస్తుందని ఇది ప్రస్తుతం అందరి మనసులో మొదటి ప్రశ్న. 6 గ్యారంటీలలో తెలంగాణ ప్రజలకు మొత్తం అన్ని రకాల కేటగిరీల వారికి కావాల్సింది పింఛన్. మరి దీని గురించే మర్చిపోతే ఏంది సార్ నువ్వు? ఏమో అన్ని రకాల కూరలు వండినట్టు కానీ అన్నం వండలేదట రేవంత్ అటువంటోడు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ముచ్చట్లు చూద్దాము. ఇగో ఏమని చెప్పిండు, తెలంగాణ మోడల్కు సహకరించండి. నాడు గుజరాత్ మోడల్కు ప్రధాని అప్పటి మన్మోహన్ ప్రధాని తోడ్పడ్డాడు, మీకు తోడుగా ఉన్నాడు. అదే రీతిలో మీరు కూడా మా రాష్ట్రానికి అండగా ఉండాలని మోడీని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఎందుకోసం అంటే నాయన వీళ్ళు చేసేది ప్రజలకు ఇప్పుడు మనకు అందరికీ తెలుసు, మొత్తానికి ఉన్న పింఛన్లు అలాగే పాత పింఛన్లు పెంచితే, కొత్త పింఛన్లు మంజూరు చేసి పాత పింఛన్లు పెంచితే సంవత్సరానికి 22,000 కోట్లు అవసరమవుతుందని రేవంతులు మాట్లాడుతూ ఉన్నాడు. 22,000 కోట్లు వీళ్ళు రోడ్ల కోసం ఖర్చు పెడతా ఉన్న పైసలెన్నో మీకు ఎరికేనా? అయితే అది కూడా తెలవాలి కదా మరి, అది తెలిస్తేనే మనం మాట్లాడుకుంటాం. ఇగో నేను అన్ని భద్రంగా కాపాడుకుంటా, ఏది అగాధం ఇడిసబెట్టి. ఎందుకంటే ఊడన్న గిట్నే కామెడీ పెడతాడు కదా లప్పుడుగాడు, అరే నీకేం తెలుసు రా బేకు అని కామెడీ పెడతాడు. ఇక్కడ ఏమంటా ఉన్నారు, ఇగో ప్రభుత్వం అందజేసిన ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్ళి, ఇగో రాష్ట్ర ప్రభుత్వము అందజేసిందని ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. 43,848 కోట్ల అంచనా వ్యయంతో చేపట్టే ఈ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాయింట్ వెంచర్గా తీసుకెళ్లేందుకు ఆమోదించాలని అన్నారు. ఎవరు? మన సీఎం రేవంత్ సారు. ఇది ఎందుకోసము 43,000 అంటే ఇంచుమించుగా 44,000 కోట్లు అనుకో. ఎందుకోసం అంటే నాయన, ఇది హైదరాబాదు టు అమరావతి రింగ్ రోడ్ కోసం, రింగ్ రోడ్ కాదు, 4 4 8 లైన్ల రోడ్డు కోసం, హైవే రోడ్డు కోసం 44,000 కోట్లు రోడ్డు కోసము. అది కూడా హైదరాబాద్ నుంచి అమరావతికి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వాలు కలిసి రోడ్డు వేయాలని నిర్మించిర్రు. ఇది సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిండు. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిండు. ఆ రోడ్డు గురించి మీకు అంత ముఖ్యం వచ్చింది. కానీ తెలంగాణ పబ్లిక్ తోటి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి మీకు పబ్లిక్కు పెన్షన్లు పెంచాలనే ఇంగిత జ్ఞానం కూడా లేదా రేవంత్లో? ఇగో ఇది వీళ్ళ యొక్క కథలు. ఇంకా రింగు రైలు ప్రాజెక్టు త్వరగా చేపట్టాలి. ఇగో చూడు, ఇలా కథలు ఎట్టున్నాయి అంటే ఏమో ఉన్న పెళ్ళాంకి అన్నం పెట్టుడు దిక్కులేదు కానీ రెండో పెళ్ళాం కోసం మందిని తోలుకొని పోయాడట ఖాయం చేసుకుందామని. గట్లున్నది కథ. రింగు రైలు ప్రాజెక్టుకు త్వరగా చేపట్టాలి. అన్నీ ఇలా ఈ రైళ్ళు ఇవి అవి చేస్తూనే ఉంటారు. ఇగో మనకు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి మొన్న ఏమంటా ఉన్నాడు, త్వరలోనే 40,000 ఉద్యోగాలు భర్తీ, మొదటి ఏడాదిలోనే 60,000 జాబులు ఇచ్చిన రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇచ్చిండా ఎవరికైనా? 60,000 ఉద్యోగాలు ఇస్తే తెలంగాణ ప్రజలారా, పిల్లగాళ్ళు ఎవరన్నా చూస్తా ఉంటే మీ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా కింద కామెంట్ చేయాలి. 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం రేవంత్. 2 ఏళ్ల పాలన పూర్తయ్యేసరికి 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం. రైతులను రుణముక్తులను చేసినాం. రైతులను రుణ విముక్తులను చేసినావా నువ్వు? ఏడ చేసినావు, ఏడ చేసినావు? రుణ విముక్తులను చేసాము. అన్నదాతల కోసం 1,00,000 కోట్లు ఖర్చు చేసాం. తెలంగాణ రైతుల కోసం 1,00,000 కోట్లు ఖర్చు చేసిండట. అసలు తెలంగాణ బడ్జెట్ 2024-25 బడ్జెట్ ఎంత సారు? 2024-25 బడ్జెట్ ఎంత? 2025-26 అంటే మొన్నటి ఇప్పుడు ప్రస్తుతం మనం డిసెంబర్లో ఉన్నాం కదా, ఈ సంవత్సర బడ్జెట్ చెప్పాలన్నా 3,08,000 కోట్లు. అందులోకెళ్ళి నువ్వు 1,00,000 కోట్లు రైతులకు ఖర్చు చేసినావా? కూడా నమ్మేటట్టు ఉండాలి కదా మాటలు. మొత్తం రాష్ట్ర బడ్జెట్ అన్ని శాఖల కలిపి 3,08,000 కోట్లు బడ్జెట్ అయితే ఈడ ఏమంటా ఉన్నాడు, అన్నదాతల కోసమే 1,00,000 కోట్లు ఖర్చు చేసినాము. ఈడ కూడా లపుడుగాడు ఉన్నాడా, చెవులలో పూలు పెట్టుకొని ఉన్నారా, ఎట్లా కనబడతా ఉన్నారు నీ మాటలు మాకు తెలియదు. ఇక ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు యజమానులను చేశాం. అంటే ఇప్పుడు ఆర్టీసీ బస్సులు మొత్తం మన తెలంగాణ ఆడపడుచులే అన్నట్టు. రేవంత్ రెడ్డి కానీ ఆర్టీసీ సంస్థ కావు. ఇక ఆర్టీసీ బస్సులకు యజమానులను చేశాం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, పేదలకు సన్న బియ్యం ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో 20 లక్షల ఇల్లు కట్టిస్తాం. 20 లక్షల ఇండ్లు. మొదట 1 లక్ష ఇండ్లకు రిబ్బన్ కట్ చేయమంటే దానికే బిల్లులు దిక్కులేదు. 20 లక్షల ఇండ్లు అంటే ఎవడన్నా నమ్ముతాడా సారు? అసలు ఏంది అన్యాయం ఏంది? ఇక ఇవన్నీ మనం చెప్పుకుంటూ పోలేము. ఇక కాళేశ్వరము, అలాగే కాంగ్రెస్ ఇవి అది ఇగో సర్పంచ్ ఎన్నికల్లో కిక్కిరిగాలకు అవకాశం ఇవ్వద్దని సూచన. అన్ని సూచనలు చేసినాం, మళ్ళీ ఏం చేసినాం? కిక్కిరిగాలకే అవకాశం ఇచ్చినాం. ఇప్పుడు మాట్లాడదాం ఇక ఏమంటా ఉన్నాడు సారు అనేది. ఇగో ఇప్పటికే మేము 44 లక్షల మందికి ఈ పథకం యొక్క, సరే ఇడిగే చూసుకుంటా పోనీ. ప్రస్తుతం పింఛని విధానము ఎవరికి ఎంత ఇస్తున్నారు? తెలంగాణలో ఆశీర్వాదం పథకం కింద సామాజిక భద్రతా పింఛన్లు అందిస్తూ ఉన్నారు. ఇది వృద్ధులు, వితంతులు, ఆశాశక్తులు, వెనుకబడిన తరగతి మహిళలకు, అలాగే బీడీ వర్కర్సు, టాడీ ట్రాన్స్ఫర్సు, అలాగే వైవర్స్, HIV బాధితులు, కళాకారుల వంటి వర్గాలకు కూడా కవర్ చేస్తూ ఉన్నారు. ఈ పింఛని మొత్తాలు ఇస్తూ ఉన్నాము. వృద్ధాప్య పింఛని వితౌట్ సింగిల్ పింఛని 2016, ఆశాశక్తులకు 4016, డయాలసిస్ లేదా కాంట్రీనిక్ అనారోగ్యాల వారికి 5,000 నుంచి 10,000 వరకు పింఛన్లు ఇస్తూ ఉన్నారట ఈ దొరలు. ఇది ఇట్లా ఉంటే ఇక మొత్తం అవి చూసుకున్నాం కదా. ఇప్పటికే 44 లక్షల మంది పాత పింఛన్లు ఉన్నాయి, ప్రయోజనాలు పొందుతున్నారు. వీరిలో 12,30,000 మంది వృద్ధులు, 20 లక్షల మంది వితంతువులు, 5 లక్షల మంది ఆశాశక్తులు, 4 లక్షల మంది బీడీలు చేసుకునే అక్క చెల్లెలు, 62,000 మంది టాడీ ట్రాన్స్ఫర్స్, 36,000 మంది వైవర్సు, 1.30 లక్షల మంది సింగిల్ మహిళలు, 32,000 మందికి HIV, ఇక 30,000 మంది కళాకారులు. వీళ్ళందరికీ ఇస్తా ఉన్నాము. గిన్ని పెన్షన్లు మేము ఇస్తా ఉన్నామంటే నువ్వు ఇస్తున్నావా ఏమన్నా? ఇంకేమంటా ఉన్నాడు చూడు రిగో. ఇటీవల సమాచారం ప్రకారం 2026-27 అంటే ఈ జనవరి నుంచి అన్నట్టు, 2026-27 సంవత్సరం నుంచి ఏప్రిల్ 1వ తారీఖు 2026కు పెన్షన్ పెంపు అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యమంత్రి కార్యాలయం ఈ విషయంలో ఆర్థికంగా భారాన్ని అంచనా వేస్తూ ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్ల తర్వాత అధికారిక ప్రకటన రానుందని తెలుస్తా ఉంది. ప్రస్తుతం ఆశాశక్తులకు 6,000 వరకు పెంచే ప్రణాళిక కూడా ఉంది. ఇది పెన్షన్లకు జీవన శ్రేణులకు మెరుగుపరచడమే కాకుండా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు మద్దతుగా నిలుస్తుంది. ఒక్కసారేమో 4000కు పెంచడం అంటావు, ఓసారేమో వికలాంగులకు, ఆశాశక్తులు అంటే వికలాంగులు, వికలాంగులకు 6000 పెంచుతా ఉన్నామంటావు. ఏది పెంచుతావు? ఎన్ని రకాల పింఛన్లు ఉన్నాయి నువ్వు పెంచేటి? మాట్లాడుకుంటే గంటలు పడుతుంది ఇలా. నువ్వు చెప్పినటువంటి పింఛన్లు పెంచాల్సింది ఎంతమందికి ఉన్నదో రేవంత్ సారు ఒకసారి మనం చూసుకుంటే అర్థమైంది. ఒక్కసారి తెలంగాణ పబ్లిక్ చూపిస్తా ఇది. ఎందుకంటే నువ్వు చెప్పిన అట్టటి మాటలు కాదు. ఎవరెవరికి ఇస్తాను పింఛన్లు, పింఛన్కి అర్హులు అయ్యా వీళ్ళందరికీ పింఛన్కి అర్హులు. ఈ కింద పేర్కొనబడిన వారు ఆసరా పింఛన్ పథకానికి అర్హులు. ఒకటోది ఆదివాసీ సహా గిరిజన గ్రూపుల వారు, రెండోది మహిళా నేతృత్వంలో కుటుంబంలోని సంపాదించే వ్యక్తులు లేని కుటుంబాలు, మూడోది వికలాంగుల కుటుంబాల వారు, నాలుగోది వితంతువులు తప్పనిసరి అన్ని రకాల ఆసరా పింఛన్లు మాత్రం అర్హులు. ఇక ఐదో దాంట్లో చూసుకుంటే అన్ని ఇచ్చిండ్రు. ఇక భూమి లేని వ్యవసాయ కార్మికులు, గ్రామీణ కళాకారులు, కమ్మరి, చేనేత, వడ్రంగి, ఆ కమ్మరి మురికివాడల వారు, రోజు ఆ వేతనం తీసుకునేవారు, వేతనం మీద ఆధారపడేవారు, పూలు పండ్లు వ్యాపారులు, రిక్షా కార్మికులు, పాము మంత్రం వేసేవారు, చెప్పులు కుట్టేటోళ్ళు, నిరాశ్రయుల గ్రామీణ ప్రాంతాలకు చెందినవారు, ఇక ఇండ్లు లేని వారు, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో తాత్కాలికంగా అంటే గుడిసెలు టెంట్లు వేసుకుని బతుకుతారు చూడు వాళ్ళు, వీళ్ళందరికీ ఇస్తామని ప్రకటించినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రజాపాలన ప్రభుత్వము ఇప్పుడు వికలాంగులకి అన్నది, మొన్నటిదాకానేమో వృద్ధులకే అన్నది. ఎవరికి పెంచుతావు? ఇంతమంది ఉన్నారు లిస్టుల. నువ్వు పెంచాల్సినటువంటి పింఛన్లు ప్రతి ఒక్క వర్గానికి పెరగాలి. 14 రకాల పింఛన్లు పెంచే ప్రభుత్వం పెంచాలి ఖచ్చితంగా అని మన ఛానల్ తరపున, నా సమాజం ఛానల్ తరపున మాట్లాడుతూ ఉన్నాం. ఇవన్నీ నువ్వు చెప్పినాయి, నేను రాసినావు, ఇంకోటి రాసినావు, ఇంకోటి టైప్ చేసినావు కాదు. నువ్వు చెప్పినటువంటి మీ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాగ్దానాలు అవునా కాదనేది పింఛన్ విభాగంలోకి పోయి చూసుకో. అందరికీ జై భవానీ, జై జై భవానీ.